మనకు అప్పుడప్పుడు జీవితంలో boredom అని అనిపిస్తూ ఉంటుంది. అసలు ఈ boredom అంటే ఏమిటి? ఎందుకు మనకు అప్పుడప్పుడు బోర్ కొట్టినట్టు అనిపిస్తూ ఉంటుంది అంటే, మన జీవితం యాంత్రికమైపోయింది. మనం నిత్య దైనందిన జీవితం అంతా కూడా యాంత్రికంగా జీవించడం అలవాటు అయిపోయింది మనకు. ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి నిద్రపోయేంత వరకు మన జీవితం ఒక యంత్రంలాగా చేసిన పనే చేసుకుంటూ, చేసిన వ్యవహారాల్ని నడుపుకుంటూ ఇలా సాగిపోవడం వల్ల మన జీవితం ఒక రకమైనటువంటి సున్నితత్వాన్ని కోల్పోయి boredom కలిగించేటట్టుగా తయారవుతుంది. అలా కాకుండా ఎప్పటికప్పుడు మనం తాజాగా జీవించడం ఎలాగో తెలుసుకోవాలి. ముఖ్యంగా మనం అప్పుడప్పుడు యాంత్రికత నుంచి బయటపడాలి. అప్పుడప్పుడు రిట్రీట్కు రెజనవేట్ కావడానికి మనం అప్పుడప్పుడు ప్రకృతిలోకి వెళ్తూ ఉండాలి. అప్పుడు మన మైండు రీజనరేట్ అయ్యి స్వచ్ఛమైనటువంటి ప్రకృతిలో ఆ స్వచ్ఛమైన గాలి, వెలుతురు ఆస్వాదించడం వల్ల మనకు ఒక రకమైనటువంటి మనోవికాసం కలిగి తద్వారా మనం ఆ boredom నుంచి బయటపడే అవకాశం ఏర్పడుతుంది. ముఖ్యంగా జీవితంలో మనం ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలి. మనం అనుకుంటూ ఉంటాం, విద్యార్థి దశలో మనం విద్య అభ్యసించాం, ఇక మనకు అవసరం విద్యతో ఏం పని ఉంది అని. అలా కాదు. అలా అనుకుంటే మనం పొరపడినట్టే. జీవితంలో మనం నిత్యము విద్యార్థిలాగే ఉండాలి. ఎప్పుడు ఏదో కొత్త విషయాన్ని నేర్చుకుంటూ ఉంటే మన మెదడు చురుకుగా పనిచేసి మనకు ఈ boredomను కలిగించకుండా జీవితం పట్ల ఆసక్తిని కలిగించే విధంగా అది తయారవుతుంది.